Welcome to MeeTV. నేను మీ మౌనిక. త్రిపుల్ ఆర్ భూ నిర్వసితుల రిలే నిరాహార దీక్షను తలకొండపల్లి మండల కేంద్రంలో ప్రారంభ కార్యక్రమంలో బాధిత రైతులకు మద్దతుగా పద్మ అనిల్ ముదిరాజ్ పాల్గొని అలైన్మెంట్ రైతులకు న్యాయం చేయాలని, రైతులకు న్యాయమైన కోరిక నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నాగర్ కర్నూలు జిల్లా ఎంపీ డాక్టర్ మల్లురవి గారికి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు ఐల శ్రీనివాస్ గౌడ్, అలగొండ మధుసూదన్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు యాట నరసింహ ముదిరాజ్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీపాది శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శులు అంజయ్య గుప్తా తదితరులు పాల్గొన్నారు. ఈ నెల పదహారున శ్రీశైలం వైపు వచ్చే భక్తులు, యాత్రికులకు అధికారులు ముఖ్య విజ్ఞప్తి చేశారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు శ్రీశైలం వైపు వాహనాలు రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేయనున్నట్లు కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ సునీల్ షెరైనా సంయుక్తంగా ఓ పర్యటనలో తెలిపారు. హైదరాబాద్ దోర్నాల మీదుగా శ్రీశైలం వైపు వచ్చేవారు తమ ప్రణాళికలను సవరించుకోవాలన్నారు. పాత ఫోన్లకు ప్లాస్టిక్, స్టీల్ సామాన్లు ఇస్తామంటూ విధుల్లోకి వచ్చే వారికి మొబైల్స్ లు అమ్మారో మీరు చిక్కులో పడ్డట్లే. ఈ ఫోన్లను వినియోగించి సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠాను ఆదిలాబాద్ పోలీసులు పట్టుకున్నారు. ఈ ఫోన్ల నుంచి ఇతర ఓటీపీలు, మెసేజ్లు పంపి వారి బ్యాంక్ ఖాతాల్ని ఖాళీ చేస్తున్నారు. ఇవి అమ్మిన వారి పేరిట ఉండడంతో తప్పించుకుంటున్నారు. కాగా ఇలాంటి మరో ముఠా దుమ్ముగూడెం పోలీసులకి చిక్కింది. హైదరాబాద్ పరిధిలో చెరువులు, కుంటాలు, కాల్వలు పరిధిలో అక్రమంగా నిర్మాణాలకు అనుమతినిస్తూ ఎన్ఓసీలు జారీ చేసిన ఇంజనీర్ల ఎస్ఈ, డబల్ ఏడబుల్ డిఈ భరతం పట్టింది నీరపారుదల శాఖ. పైరవిలు పలుకుబడితో ఏళ్లుగా ఇక్కడే తిష్టవేసిన యాభై ఐదు మందిని ఇతర జిల్లాలకు పంపుతూ సంచలన నిర్ణయం తీసుకుంది. బదిలీపై ప్రస్తుతం నిషేధం అమల్లో ఉండడంతో వర్కింగ్ అరేంజ్మెంట్స్ పేరుతో ఇతర జిల్లాలకు పంపింది. వారి స్థానాల్లో ఇతర జిల్లాలో వారిని ఓడిపై తీసుకొచ్చింది. అమ్రాబాద్ పర్యటనకు విచ్చేసిన ఆయుర్వేదిక్ ఆఫీసర్లకు స్వాగతం పలికిన అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ నల్లమల్లలోని అమ్రాబాద్ గ్రామంలో ఏర్పాటు చేయబోతున్న ఆయుర్వేద్ మెడికల్ కాలేజ్ మరియు రీసెర్చ్ సెంటర్ నిర్మాణానికి కావలసిన భూ పరిశీలన కొరకు ఈ రోజు అమ్రాబాద్ గ్రామానికి విచ్చేసిన ఆయుష్ డిపార్ట్మెంట్ ఆర్డిడి మల్టీజోన్ ఇద్దరు ఆఫీసర్లు doctor Ravinayak, H O D professor doctor Praveen Kumar, doctor B R K R, AYUSH model officer doctor Bhupal Naik, district project manager doctor Suresh గారిని ఉప్పునుంతల మండలం మామిళ్లపల్లి గ్రామంలో ఎమ్మెల్యే స్వాగతం పలికారు. Thanks for watching.